చలో.
చూడలేదు అనుకున్నా, చూసింది. నీళ్ళు మంచినీళ్ళు వస్తున్నాయా?
ఉమ్, ఉమ్.
కనకానికి ఓపిక లేదు, అందుకే బిర్యానీ తెచ్చుకున్నాం ఈరోజు. ఈరోజు వంట చేసే ఓపిక లేదు తనకి, అందుకే బయట నుంచి పార్సిల్ తెచ్చుకున్నాం.
కడుపారా ఏడ్చేందుకు లోకం ఉంది. టైం ఎంత? ఆ? Time time.
Time ఒకటైంది.
ఒకటి.
కనకం పిలువు, అతను తింటాడేమో.
ఆ, తింటాడు, ఉండు, రెండు నిమిషాలు ఆగు.
ఒక చెంచా లేదు, ఏమి లేదు, ఎట్ట పెట్టుకున్నా పెట్టుకోవాలి నేను.
ఆ బాటిల్ ఎత్తి మంచినీళ్ళు పట్టుకొని వస్తాను నీకోసం.
మీరిద్దరు కొంచెం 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 తిన్నాం సార్.
నువ్వు తినవా?
నేను సరిపోతుంది సార్.
ఏం కాదు తిను, ఆరోగ్యానికి ఏం కాదు. నీకేమన్నా అయితే నేను ఉన్నా, నేను తీసుకుపోతా.
ఆ,
నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు
నేను ఆకలి ఏంటి ఏం తినేస్తాను?
మరి? ఏమో మళ్ళీ ఏమన్నా అయిద్దేమోనని భయపడుతున్నావేమో అని.
ఇలా మాట్లాడుకోకూడదండి బాబు, మీ స్నేహం పద్ధతి ఇలా మాట్లాడుతున్నారు చెప్పారు ఎవరో.
ఎవరాళ్ళు?
ఏమో ఎవరో ఫోన్ చేసి కలిసి మాట్లాడకూడదు కలిసి.
ఎవరు నేనా?
ఆ,
నేను ఎప్పుడు ఇలానే మాట్లాడేవాడిని.
ఏమన్నారు?
నేను రాకేష్ మాస్టర్ ఉన్నప్పటి నుంచి కూడా నా నా మెంటాలిటీ ఇదే. ఈరోజు కొత్త ఏం లేదు, సరదాగానే మాట్లాడతాను ఎప్పుడైనా వీడియోలలో.
మూతేసుకుని
ఏ మళ్ళీ ప్లేస్ కూడా చూడు ఎంత బాగా పెట్టేసాడు ఇక్కడ ప్లేస్ మళ్ళీ ఉందని మార్చలేదు మళ్ళీ ప్లేస్.
నిమ్మకాయని చూస్తే నోరూరుద్ది. పుల్ల పుల్లగా ఉంటదిగా. నిమ్మకాయ చూస్తే ఎందుకో అట్లా అవుతా ఉంటది. నిమ్మకాయ అంటే ఇష్టం. ఆ పచ్చి నిమ్మకాయనే నేను కట్ చేసుకొని ఆహ్, తింటా. కనకం చూసి అబ్బో అంటది. చాలామంది అట్లానే అంటారు. నిమ్మకాయ తింటంటే ఏందిరా నాయన అంత పులుపు తింటున్నావు అని అంటారు. అయితే కనకంకి నిన్న హెల్త్ బాగాలేదండి. అసలు నిన్న రాత్రి ఏం జరిగిందంటే, ఆహ్, నిన్న ఒక పావు కిలో చికెన్ తెచ్చుకున్నాం. తెచ్చుకొని వండుకున్నాం. వండుకొని తిన్నాం. నిన్న పొద్దున్నుంచి కనకం ఏం తినలేదు. ఆహ్, ఆ బ్రదర్‌కి నాకు నాలుగు దోశలు వేసింది. తను ఒక దోశ వేసుకుంది. తను తిన్నది, మేము తిన్నాం. తిని రాజమండ్రి పోయినాం. ఆహ్, రాజమండ్రి పోయిన తర్వాత ఆహ్, మధ్యాహ్నం అన్నం ఏం తినలేదు. అక్కడ లేట్ అయిపోయింది. అక్కడ డబ్బులు కొడతంటే డబ్బులు వాళ్ళకి పడట్లేదు. ఆహ్, షుగర్ ట్యాబ్లెట్ల కోసం పోయినాం. షుగర్ షుగర్ ట్యాబ్లెట్లు తీసుకున్నాం. తీసుకొని అక్కడ నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకొని బస్ స్టాండ్కి వచ్చినాం, గోకవరం బస్ స్టాండ్కి. మళ్ళీ అక్కడి నుంచి సీతానగరం రావడానికి ఒక గంటన్నర పట్టింది. ఆహ్, ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో కూర ఏం లేదు, అన్నం ఏం లేదు. ఇక వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చి ఆహ్, వండుకొని తిన్నాం. తిన్న తర్వాత కనకానికి ఇక మొదలైంది, మూలుగుతుంది. నిన్న ము- నిన్న పొద్దున్నుంచే మూలుగుతుంది. ఒక నాలుగు ఐదు రోజుల నుంచి ట్యాబ్లెట్లు వేసుకోవట్లేదు కనకం, షుగర్ ట్యాబ్లెట్లు. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నా, కనకం ఏంది ట్యాబ్లెట్లు అంటే సీతానగరం పోయి తీసుకోవాలి నాన్న అన్నది. మేము స- సీతానగరం ఎప్పుడో బయలుదేరాలనుకున్నాం. మధ్యలో నాకు జ్వరం వచ్చింది. నాకు జ్వరం రావడం వల్ల కనకం కూడా అయిపోయింది. తర్వాత మళ్ళీ మేము ముప్పై తారీఖు ఏమో మళ్ళీ సీతానగరం బయలుదేరదామని బస్ కోసం పోతే బస్ దొరకలేదు, ట్రైన్ దొరకలేదు. మళ్ళీ ఒకటో తారీఖు వచ్చినాం. ఒకటో తారీఖు రాగానే ఈమె ట్యాబ్లెట్లకి డబ్బులు లేవు. ఇక వేరే బ్రదర్ దగ్గర వెయ్యి రూపాయలు తీసుకుంది. తీసుకొని ట్యాబ్లెట్ల కోసం పోయినాం. ఈ రోజు పింఛను ఇచ్చారు కనకానికి. అయితే రాత్రి ఆ చికెన్ అన్నం తిన్న తర్వాత, తిన్నది తిని కొంచెం పెరుగన్నం తిందామని కలుపుకుంది. కలుపుకొని తింటుంది. ఒక రెండు ముద్దలు ఏమో తిన్నది పెరుగన్నం. తిన్న తర్వాత ఆ ప్లేట్ అలా వదిలేసింది. వెళ్ళి మంచం బయట ఒక మంచం ఉంది, ఆ మంచం మీద పడుకుంది. పడుకొని ఆ ఆ ఆ ఆ అని కళ్ళు అలా మూసుకొని అలానే నిద్రలోకి పోయినట్లు పడుకుంది. పడుకుంటే నేను అన్నం తింటూ తింటూ చూస్తున్నా. చూసి చూసి కనకం అన్నా. ఊ లేదు ఆ లేదు, కళ్ళలో నుంచి నీళ్లు పోతున్నాయి. నీళ్లు పోతుంటే ఏంది కనకం ఏడుస్తుంది ఏంది, వాళ్ళ కూతురు కానీ పిల్లలు కానీ గుర్తొచ్చిండ్రేమోలే, ఆ సరేలే అని లైట్ తీసుకున్నా. మళ్ళీ ఇంకోసారి తింటూ కనకం అన్నా, లేదు. మళ్ళీ కనకం అన్నా, లేదు. ఇంకా నాకు టెన్షన్ అయింది. టెన్షన్ అయ్యి ఇంకా అన్నాన్ని వదిలేసి చేయి కడుక్కొని పోయి ఆ, కనకం అని పిలవగానే పలకట్లా.
ఇది ఎక్కడ పెట్టాలి?
పలకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక అంబులెన్స్కి ఫోన్ చేసిన. చేయగానే అంబులెన్స్ వచ్చింది. ఏ, రాగానే ఇక కనకాన్ని మెల్లగా మజ్జిగ తాగిపించినాం. మజ్జిగ తాగిపించి తర్వాత ఆ షుగర్ నీళ్ళు అవి తాగిపించినాం. తాగిపించి లేపినాం. లేచి లేచింది. లేచిన తర్వాత అంబులెన్స్ వచ్చింది. ఆ అంబులెన్స్కి నాకు అడ్రస్ తెలీదు చెప్పడం. ఆ, ఎక్కడ అడ్రస్ ఏంది, సీతానగరం ఎవడికి తెలుసు, మనకు తెలియదు. తెలియక నేనేం చేసా, రెండు మూడు సార్లు వచ్చినా కాబట్టి సీతానగరానికి ఆ గంటా వారి ఇల్లు ఆ, ఇవన్నీ తిరిగినాం కాబట్టి మేము ఏం కావాలి, గంటా వారి ఇల్లు అవన్నీ తెలుసు కాబట్టి తిరిగిన లొకేషన్లు వీడియోలు తీసుకుంటా తిరిగినా కదా. ఒక్క నిమిషం ఆగండి.
గంటా వారి ఇల్లు అవన్నీ తిరిగినా కాబట్టి అడ్రస్ చెప్పిన అంబులెన్స్ డ్రైవర్కి, అన్న గంటా వారి ఇల్లు అంటే ఎవరైనా చెప్తారన్నా, అక్కడికి రండి అన్న అంటే అతను చివరికి ఏమన్నాడు, గంటా వారి ఇల్లు ఏమన్నాడు తెలియదు అన్నాడు. ఫస్ట్ టైం ఓకే అన్నాడు, తర్వాత తెలియదు అన్నాడు. సరేలే అని చెప్పి అన్న మూడు బొమ్మల సెంటర్ నాకు ఐడియా ఉంది, మూడు బొమ్మల సెంటర్ అని కనకం చెప్పేది నాకు. ఆ మూడు బొమ్మల సెంటర్ నుంచి స్ట్రైట్గా వచ్చేయన్న అని చెప్పగానే వచ్చిండు. వేసుకో మూడు బొమ్మల సెంటర్ అనగానే స్ట్రైట్గా వచ్చిండు. రాగానే అన్న నేను మిద్దె పైన ఉన్నా చూడన్నా అనగానే అక్కడ ముత్తూట్ ఫైనాన్స్ ఒకటి ఉంది, ముత్తూట్ ఫైనాన్స్కి పక్కనే అన్నా అనగానే ముత్తూట్ ఫైనాన్స్ చూసుకొని వచ్చిండ్రు. రాగానే ఇక కనకాన్ని మెల్లగా లేపినాం. అప్పటికి కొంచెం స్పృహ వచ్చింది. ఇంకోటి ఉంది బాక్స్ వేసుకో, ఆమె కొంచెమే తింటది వేసుకో తిను. ముత్తూట్ ఫైనాన్స్కి కొంచెం ముందుకు రండి అన్న అంటే వచ్చిండ్రు. రాగానే కనకాన్ని లేపినా, ఎత్తుకొని పోదామని ట్రై చేసినా కనకం ఏం చేసింది, వద్దు నాన్న నడుస్తానని అన్నది. సరే అని చెప్పి మెల్లగా చేయబట్టుకొని తీసుకెళ్ళినా. తీసుకెళ్ళగానే ఆ అంబులెన్స్, వామ్మో ఆ అంబులెన్స్కి ఒక దండం. అప్పుడెప్పుడో జగన్ అన్న ఉన్నప్పుడు అంబులెన్స్లు వచ్చినాయంట, మళ్ళీ రాలేదంట బండ్లు. ఆ దాంట్లో కూర్చోడానికి సీట్ లేదు, పడుకోవడానికి సీట్ కరెక్ట్ లేదు, దాంట్లో ఒక ఆక్సిజన్ పెట్టడానికి అవి ఏమి లేవు, అసలు ఏం లేవు, దాంట్లో లైట్ కూడా లేదు ఆ అంబులెన్స్లో, అసలు హారన్ కూడా లేదు. నేను హారన్ కొట్టండి అన్న అక్కడి నుంచి అంటే హారన్ కూడా లేదన్నారు. మరి ఏం అంబులెన్స్లో ఏమో నాకేం అర్థం కాలేదు. ఇక అట్లనే ఆ ఇరిగిన సీట్లను కూర్చోబెట్టుకొని ఏమన్నా బరువు మనిషిగా ఏమో కూర్చుంటే ఇటు ఊగుతుంది సీటు. ఇక సర్లే పోనీలే అని అక్కడికి పోయినాం. అక్కడికి పోయిన తర్వాత ఏమైంది తెలుసా, ఇక డోర్ ఓపెన్ కావట్లేదు చూడు అక్కడికి పోయిన తర్వాత.
అయ్యి బాబు, నాకు భయం వేసిపోయింది.
మామూలు కామెడీ కాదు.
దెయ్యం దెయ్యం ఉన్నారు మన దగ్గర.
అక్కడికి పోయిన తర్వాత డోర్ ఓపెన్ కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లా. కనకం కళ్ళు మూసుకొని ఇలా ఉంది, ఏం అర్థం కావట్లా ఆమెకు కూడా. ఇలా మూసుకొని ఇలా పడుకుంది. పడుకుంటే నాకు భయం అయింది, కొంపదీసి అమ్మ అందరు కలిసి కనకాన్ని నువ్వే చంపినవరా అంటారేమోనని నేనేం చేసిన, సెల్ఫీ ఒకటి ఇట్లా కొట్టుకున్నా. కనకం కనకం అని లేపినా లేవట్లా. ఓ సెల్ఫీ ఒకటి దిగిన. దిగిన తర్వాత ఏందిరా నాయన ఈ తలనొప్పి ఏంది, వాడు లేవట్లేదు, అక్కడ డోర్ చూస్తే డోర్ ఓపెన్ కావట్లేదు, ఆ బయట నుంచి రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని, నీకు గుర్తుందా డోర్ ఓపెన్ డోర్ ఓపెన్ కాంది, టెంగు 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 అని రాళ్ళు ఇంత రాళ్ళు తీసుకొని కొడుతున్నా డోర్ ఓపెన్ కావట్లేదు.
ఓకే,
నేను లోపల నుంచి నడుతుంటే బయటికి పోవట్లేదు, వాళ్ళు గుంజుతుంటే రావట్లేదు. ఆ ఆ పక్కన విండో ఉంటుంది కదా డోరు, ఆ డోర్ కూడా రావట్లేదు.
అసలు విచిత్రం రాత్రి.
అసలు గా గాలి ఆడట్లా మాకు లోపల. ఓరే నాయన ఏం చేయాలో అర్థం కాక గవర్నమెంట్లో హాస్పిటల్లో ఒక అన్న డాక్టరు ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన ఒక రాయి తీసుకొని కొట్టిండు. అటు ఇటు కొట్టి డోరు ఒక ఐదు నిమిషాలకి ఏమో తీసిండ్రు. తీయగానే ఇంకేం చేస్తాం ఇక మేమిద్దరం, ఈమెకేమో హెల్త్ బాగాలేదు, ఏం మాట్లాడలేదు, ఇంకా నా నోటికి ఏం మాట్లాడలేదు. వాళ్ళకి వాళ్ళని ఒక మాట అనడానికి కూడా అక్కడ ఆమెకి హెల్త్ బాగాలేదు, ఏమనగలం. ఇక పదకనకం అని చెప్పి మెల్లగా చేయి పట్టుకొని దింపుకొని లోపలికి తీసుకెళ్ళగానే చెక్ చేసిండ్రు.
చెక్ చేసి కొంచెం టైంకి టాబ్లెట్లు వేసుకోండి అమ్మా, వేసుకోకపోవడం ఇబ్బంది అయిందన్నారు. ఇక ఎనర్జీ లేదు, నీరసంగా ఉంది. ఆ నీరసానికి కొంచెం పౌడర్ ఇచ్చిండ్రు. ఆ పౌడర్ తాగింది. తాగగానే కొంచెం ఓపిక వచ్చింది ఆవిడకి. ఇంకా ఓపిక రాగానే కొంచెంసేపు కూర్చోబెట్టిన. ఇక ఏంది కనకం ఎట్లుంది అంటే బాగానే ఉంది అన్నది. ఎప్పుడు ఇలా జరుగుతుందా నీకంటే ఎప్పుడు జరుగుతుంది అన్నది. అప్పుడప్పుడు టెన్షన్ పడ్డప్పుడు, తినకపోవడం, ట్యాబ్లెట్లు వేసుకోకపోవడం అట్లా జరిగేదంట. ఒకప్పుడు ఎవరు లేకపోవడం వల్ల ఆవిడకి ఇంకా నేను కొంచెం సేపు ఒక గంట రెండు గంటలు పడుకునేదాన్ని నాన్న, పడుకొని తర్వాత లేచేదాన్ని. అంటే అవునా అని చెప్పి అక్కడికి పోయి చూపిగానే వాళ్ళు ఇక పిడిస్ అంట. కనకంకి పిడిస్ వస్తే ఎట్లా ఉంటుంది తెలుసా? అందరూ పిడిస్ వస్తే కొట్టుకుంటారు, మా కనకం కొట్టుకోదు, నిద్రలోకి వెళ్ళిపోయిద్దంట. అన్ని మాటలన్నీ వినపడతాయంట, కానీ కళ్ళు అవన్నీ మూసుకొని పోతాయంట. అదే మా కనకానికి రాత్రి అట్లా జరిగింది. రాత్రి అట్లా జరిగింది. పొద్దునైతే బాగానే ఉంది, కాకపోతే కొంచెం ఎనర్జీ లేదన్నది. వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్లు అవి వేసుకుంది. పౌడర్ ఒకటి ఇచ్చిండ్రు ఎనర్జీ కోసం, ఆ పౌడర్ కూడా తాగుతుంది. ఇప్పుడైతే బాగానే ఉందండి. రాత్రి జరిగింది అదండి స్టోరీ.
ఎవరికైనా డెబ్బై అయినా ఇంకెవరికైనా చేస్తావా?
ఇప్పుడు నేను చెప్పింది అబద్ధమా నిజమా?
నిజమే, ఎందుకు అన్నది ఒకసారి చెప్పని చెప్పు.
ఇప్పుడు ఏం జరిగిందే కదా చెప్పింది, అది చెప్పడం కూడా తప్ప? చెప్పొద్దా?
చెప్పొద్దని నేను అనలేదు, ఎందుకు అన్నాను అంతే.
మరి నీ ఆరోగ్యం బాగుందా లేదా అన్నది చెప్పాలి. నిన్ను ఆదుకునే వాళ్ళు నీ బిడ్డలు ఇక్కడ ఉన్నారు, నీ కూతుర్లు ఇక్కడ ఉన్నారు, నిన్ను చూసుకునే వాళ్ళు ఇక్కడ ఉన్నారు, నిన్ను ఆదుకున్న వాళ్ళే చూస్తున్నారు ఇప్పుడు.
కూతురు ఎవరు లేరమ్మో, అందరూ దొంగలే కూతుళ్ళు. అవును
అందుకు వాళ్ళకి షేర్ చేస్తున్నా, నీకు ఎట్లుంది ఆరోగ్య పరిస్థితి, ఎలా ఉన్నావు అన్న చెప్పాలి కదా.
అవును.
నేను వచ్చిన నాలుగు నెలల్లో ఫస్ట్ టైం నిన్ననే తేడా వచ్చింది కనకానికి. హైదరాబాద్లో తేడా వస్తే ఓకే, పక్కనే చూపించుకోవచ్చు, పక్క ప్రతి గల్లీకి హాస్పిటల్ ఉంది. ఈ సీతానగరంలో హాస్పిటల్ ఎక్కడో తెలియదు, ఏది ఎక్కడ ఉంటుందో తెలియదు, ఆటోలు లేవు, రాత్రి ఏం లేవు, మాకు ఇబ్బందే రాత్రిపూట. అది కూడా ఇంకా బెటర్, ఆమెకి ఏం కాలేదు, హార్ట్ అటాక్ అలాంటివి ఏం రాలేదు. జస్ట్ కొంచెం అన్నం తినకపోవడం వల్ల నీరసం వచ్చి పడిపోయింది తప్ప ఏదైనా హార్ట్ అటాక్ అయ్యి వస్తే చాలా ఇబ్బంది ఇక్కడ చూపించడం. హైదరాబాదే సూపర్, అక్కడ ఏదో ఒకటి దొరుకుద్ది అందుబాటులో. ఇక్కడ ఈ పల్లెటూరులో ఎత్తుక్కోవాలి అన్ని, అడ్రస్లు కూడా తెలియదు మనకి. ఏమో నోట్లో నుంచి మాట రావట్లేదు, వాడికి అన్నీ తెలుసు, మాట్లాడే ఓపిక లేదు.
కొట్టుగారు వండితే అన్ని తీసేసాడమ్మోయ్.
ఏంటిది?
కొట్టుగారు
మజ్జిగ వేసుకో. ఆయనకే అన్నం.
అంటే ఏం నువ్వు దగ్గరుంటే నన్ను ఏమని చెబుతున్నావా? తిన్నే తిన్నాక వేయచ్చు, నువ్వు ముందే పెట్టేపట్టేంటి?
ఈ కోపం తెచ్చుకోకు, పోతావు
పోతావా? ఆస్తి పెట్టావు చూడకు నువ్వు.
పోతావు మరి కోపం తెచ్చుకుంటే.
అదే మరి నువ్వు నువ్వు కోపం తెచ్చుకున్నప్పుడు
కొంచెం నిదానంగా ఉండు, ఓపికగా. నేను కోపం తెచ్చుకోవచ్చు, వయసు కుర్రోడిని, నువ్వు తెచ్చుకోకూడదు.
నేను తెచ్చుకోకూడదా? ఓకే చెప్పావు కదా ఇప్పుడు.
నేను చెప్పింది చెప్పినట్లు నేను వందేళ్ళు బతుకుతావు,
ఓకే ఇప్పుడు ఎందుకు ఏం చెప్తున్నాను?
నేను వందేళ్ళు బతుకుతావు.
నువ్వు చెప్పినట్టు నేను బతకను, దేవుడు ఎలా రాస్తే అలాగా
దేవుడు ఎలా రాస్తే అలా కాదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఉండాలి, అది కరెక్టే.
దేవుడు ఎత్తడైంది ప్రాణం ప్రాణం ట్యాబ్లెట్ తెచ్చి దేవుడు వేస్తాడా నీకు? ట్యాబ్లెట్ నువ్వు వేసుకోవాలి, దేవుడే ఏడొచ్చి. దా ఎడగుచ్చుంది దా కనకం, దా ఎడగుచ్చుంది దా దా
దాంట్లో నేను కనపడతానని వాడు యాక్షన్ అండి, నా మీద ప్రేమ కాదు.
దా ఎడగుచ్చో దా.
ఈ యాక్షన్ వండుకోనమ్మాయి.
వచ్చిందండి కనకం. ఇప్పుడు చూడండి మొహం ఎంత కలకల.
చూసారా, తల్లి తినకుండానే ఇద్దరు తమ్ముడు కొడుకు కూడా తినేస్తున్నారు.
కనకం ఆల్రెడీ నేను పిలిచిన రమ్మని, నువ్వు రాలేదు.
కాకపోతే ఆగాలి కదా.
మీరు తినండి అన్నది, నాకు ఆకలేసింది.
నా మాట కంటే వాడి మాట ఎక్కువైపోయింది. వాడేం చేశాడు, ముగ్గురు అన్నాడు, ముగ్గురు అన్నాక మీ ఇద్దరు తినేస్తున్నారు.
ఇప్పుడు ఊరు మొత్తం మేము ఇప్పుడు నన్ను మీ సేవకు తిప్పిందండి, బియ్యం దగ్గరికి తిప్పిందండి, పింఛన్ దగ్గరికి తిప్పిందండి, నాకు ఆకలేసిందండి.
పాప మా అబ్బాయిని గుండు కొరికించేస్తున్నాడు బాబు, బిర్యానీ అని అవన్నీ. కూల్ పైన కూర్చోమ్మా.
కనకం నువ్వు నాటకాలు చేయొద్దు. అతనే బిర్యానీ తిందామని నిన్నటి మొన్నటి నుంచి అంటాడు బిర్యానీ తిందామని.
మొన్న ఫ్రైడ్ రైస్ బిర్యానీ అంటే ఫ్రైడ్ రైస్ ఉన్నదండి పదిన్నరకి, ఇక్కడ పదిన్నరకి ఫినిష్.
మొన్న బిర్యా మొన్న బిర్యానీ దొరికిందా? దొరకలేదుగా. లేదా మొన్ననే తినేవాళ్ళు. అమ్మో ఓ అమ్మో.
మంచి యాక్షన్ చేస్తాడు. అది గిన్నె నేను ఒకటి సార్లు అన్నాను, ఇదిగోమ్మా.